Praise the lord. అందరూ బాగున్నారా? ఈరోజు ఒక నూతనకరమైన వీడియోతో మీ మధ్యకు వచ్చి ఉన్నాను. ఒక గొప్ప దైవజనుని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, don't miss it. సర్వేజన సుఖినో భవంతు. ఏ మతమును కానీ ఏ మనుషుని కానీ ద్వేషించరాదు, దూషించరాదు, తెలియని విషయములను దేవుణ్ణి అడిగి తెలుసుకోండి అని చెప్పిన ఒక గొప్ప వ్యక్తే ముంగమూరి దేవదాస్ అయ్యగారు. ఈ వ్యక్తి గురించి క్రైస్తవ ప్రపంచంలో తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరు. దేవ సంస్తుతి, నన్ను దిద్దుము చిన్న ప్రాయము అనే అనేక రకమైన కీర్తనలు, గొప్ప గొప్ప కీర్తనలు ఈరోజు క్రైస్తవ ప్రపంచానికి అందించిన వ్యక్తే ముంగమూరి దేవదాస్ అయ్యగారు. ఇతని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం, చివరి వరకు చూడండి. ముంగమూరి దేవదాస్ అయ్యగారు పద్దెనిమిది వందల నలభైలో జేగురుపాడు అనే ఊరిలో జన్మించి నూట ఇరవై సంవత్సరములు జీవించి ఆయనకు ఊహ తెలిసినప్పటి నుండి ఆధ్యాత్మిక భావాలతోనూ దైవ మరియు మనుషుల మన్నములను అందుకున్నారు. ఈయన తన జీవిత కాలంలో సిరిని ముట్టలేదు. పరిశుద్ధ బ్రహ్మచారిగా, యోగిగా, ఋషిగా ఉండి దైవ సన్నిధానాన్ని ప్రత్యక్షముగా చూడడమే కాక తన అనుచరులకు కూడా రాజమండ్రి సమీపమున గల సూదికొండ అను ప్రదేశంలో ఆ ప్రత్యక్షతను చూపించారు. ఈ యొక్క గొప్ప వ్యక్తి గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ వీడియోలో ఈ ప్రదేశంలో దేవుడే ముంగమూరి దేవదాస్ అయ్యగారితో మాట్లాడడానికి తన గృహమునొద్దకు వచ్చి ఉన్నాడు. సాక్షాత్తు దేవుడే మనుషునిగా వచ్చి జేగురుపాడు అనే గ్రామంలో అతని గృహము యొద్ద దేవదాస్ అయ్యగారి కోసం వచ్చిన ఈ ప్రాంతంలో ఈరోజు మనం ఉన్నాం. ఈరోజు మీ అందరూ ఆ ప్రదేశాన్ని చూడవచ్చు. ఈ వీడియోలో లాస్ట్ వరకు చూడండి, తప్పకుండా మీరు కూడా ఆశీర్వదించబడతారు. మచిలీపట్నం తండ్రి సన్నిధి పాస్టర్ పావన్ రాజ్ అన్న ముంగమూరు దేవదాస్ అయ్యగారికి దేవుడు కనిపించిన ప్రదేశంలో ఉన్నాడు. ఈ వీడియోని చివరి వరకు చూడండి.
Praise the Lord. నిజంగా దేవుడు మనిషి కోసం మనిషిలా రావటం మామూలు విషయం కాదు. నిజంగా ఈ చేగూరు పాటికి ఇచ్చిన గొప్ప ధన్యతనే చెప్పుకోవాలి. నిజంగా వీళ్ళు కూడా మందిరాన్ని ఎంతో ప్లాన్గా బలిపీఠం అనే దాన్ని అడ్డు పెట్టకుండా వాకిలి వైపు బలిపీఠం పెట్టారు. అంటే యేసు ప్రభు వచ్చి మాట్లాడాడు కదా వారి సోదరితో, దేవదాస్ అయ్యగారి సోదరితో. ఆయన యుక్త వయసులుగా ఉన్నప్పుడు, యవనస్తులుగా ఉన్నప్పుడు ఆయన వేరే పని మీద బయటకు వెళ్తే యేసు ప్రభు ఈ ఇంటి దగ్గరికి వచ్చి ఆయన పిలిచాడు. దేవదాసు దేవదాసు అని పిలిస్తే వాళ్ళ అక్క మరి సోదరి బయటకు వస్తే చెప్పింది, అయ్యా దేవదాసు లేడయ్యా బయటకు వెళ్ళాడు అని చెప్తే అడిగిద్ది, మీరెవరంటే దానికి చెప్తాడు ఆయన, నేనెవరో ఆయనకి తెలుసమ్మా, ఆయన వచ్చినాక నేను వచ్చానని చెప్పండి చాలు అని చెప్పని వెళ్ళిపోతాడు. దానికి వాళ్ళు కృతజ్ఞతగా యేసు ప్రభు నిలబడి, అంటే ఆయన ఇంట్లో కూడా రాకుండా జస్ట్ అక్కడ నిలబడి మాట్లాడాడు. దాని గుర్తుగా వాళ్ళు మందిరాన్ని కట్టి ఇట్లా చేశారు.
అద్భుతంగా కట్టారు.
అక్కడ బలిపీఠం లాగా కనిపిస్తుంది కదా, అక్కడే ముంగమూరి దేవదాస్ అయ్యగారి కోసం దేవుడు గడప యొద్ద వచ్చి ఉన్నాడు. ఒకప్పుడు ఈ దేవదాస్ గారి యొక్క ఈ గృహాన్ని ఎంతో చక్కగా చాలా చక్కని చర్చిని కట్టారు. ఈ చర్చి చాలా బాగుంది. విశ్వాసులైన ప్రతి ఒక్కరూ కుదిరితే తప్పకుండా వీక్షించండి. ఇది రాజమండ్రి పట్టణ సమీపంలో జేగురుపాడు అనే గ్రామంలో ఆయన ఇల్లు ఉంది. వెళ్ళేదారిలో ఇదిగో ఇటువంటి ఆహ్లాదకరమైన మొక్కలతో మనసుని ప్రశాంతత అనిపించే విధంగా ఉన్నాయి. చాలా చక్కగా ఉంది వాతావరణం కూడా, చుట్టుపక్కలంతా పచ్చదనం, చాలా బాగుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.